Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈరోజు ఇరవై మూడవ తేదీ డిసెంబర్ నెల. అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభ కాయలు, ఈ పొడికాయలు, జ్యూస్ కాయలు, అన్క్వాలిటీ టమోటాలు, ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ వంద రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయల విషయానికి వస్తే వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై, రెండు వందల రూపాయల వరకు అయితే ఈ సెకండ్ గ్రేడ్ కాయలు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది. ఇంకా ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టాప్ ధర విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు అనంతపురం టమోటా మార్కెట్లో రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే అనంతపురం టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to two hundred and seventy rupees top price in Anantapuram tomato market yard. ఇంకా మార్కెట్ వేలంపాట జరుగుతూనే ఉంది. ఇప్పటి వరకు అయితే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.